మీరందరూ బాగుండాలి, మీ సమస్యలు దేవుడు పరిష్కరించాలి. ఈరోజు నవంబర్ 25వ తారీఖు మంగళవారం 2025వ సంవత్సరం సాయంకాలం. ఒకప్పుడు ఒక 50 ఏళ్ల క్రితం కంప్యూటర్ అంటే ఏంటో తెలియదు, నెట్ సెంటర్ అంటే ఏంటో తెలియదు, అలాగే టీవీలు కూడా అంత తెలియదు అనుకుంటా. మరి ఒకప్పుడు కిలో బియ్యం 10 అణాలు అంటే 62 నయా పైసలు. అప్పుడు నాకు ఒత్తుగా ఉంగరాలు జుట్టు ఉండేది, ఇప్పుడు జుట్టు బాగా పడిపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనుషుల్లో తేడాలు ఉన్నాయి, వాతావరణాల్లో తేడా ఉంది. ఉదాహరణకి 4 రోజుల క్రితం అంటే వాళ్ళ ఎంత 26 కదా, సుమారు 22, 23 తారీఖుల్లో రేపు భారీ వర్షం వస్తుంది, ఇళ్లలో నుండి ఎవరు రాకండి అని వాతావరణ శాఖ వాళ్ళు అన్నారు. ఆ భారీ వర్షం కాదు, మామూలు వర్షం కూడా కురవల, దేవుని చిత్తం మంచిదే. అయితే మనుషులు ఏంటంటే తేడాలు వచ్చేస్తాయి. అప్పుడేమో క్రాపులు చేయించుకునే వాళ్ళు, తర్వాత ఫంకు అంటే ఇలాగ జుట్టు ఎదురుగా లాక్కోవడం అలాగా, తర్వాత బెల్ బాటమ్ ప్యాంట్లు, నేరో ప్యాంట్లు, ఎలిఫెంట్ బాటమ్ ప్యాంట్లు, ఇలాగా రకరకాల మార్పులు. ఇప్పుడు చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకున్నారు. ఆ రోజు స్త్రీలు ఒళ్ళంతా కప్పుకునేవాళ్ళు. ఈ రోజు స్త్రీలు ఎంత వీపు పబ్లిక్ కనిపిస్తే అంత బాగుంటుంది అనుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని తలకిందులు చేసినా కూడా యెహోవానైన నేను మార్పు లేని వాడను అని మలాకీ గ్రంథంలో 3వ అధ్యాయంలో దేవుడు అంటున్నాడు. అంటే 2000 సంవత్సరాల క్రితం లేదా 3000 సంవత్సరాల క్రితం ఆయన ఎలా ఉన్నాడో ఇప్పటికీ ఆయన అలాగే ఉన్నాడు. ఇశ్రాయేలుల్ని, మోషేని, ఏలియాని ఆశీర్వదించిన దేవుడే ఇప్పుడు కూడా మనతో ఉన్నాడు. అయితే మలాకీ 3వ అధ్యాయంలో చదువుకోండి, యెహోవానైన నేను మార్పు లేని వాడను అని ఉంది ఒకటి. రెండవది ప్రకటన గ్రంథంలో ఇంకొక మాట ఉంది, అది చెప్పి ముగిస్తాను. అదేంటంటే ఆదియు నేనే, అంతము నేనే. స్టార్టింగ్ భూమికి పునాది వేయకముందు ఆదియు నేనే, అంతము నేనే, అల్ఫా ఒమేగాయు నేనే, ఉన్నవాడను అనువాడను నేనే అని ఆయన ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో చెప్తున్నాడు. కాబట్టి మనం మార్పు చెందుదాం. మనం ఇప్పుడు నాకు అన్నీ తెలుసు, నాకు నాలెడ్జ్ బాగుంది, నేను పేరు ప్రతిష్ట పొందిన అనుకో మాకు. దేవుడు తన్ను తాను హెచ్చించుకునేవాడిని తగ్గించే దేవుడు, తన్ను తాను తగ్గించుకునేవాడిని హెచ్చించే దేవుడు. ఆదియు నేనే, అంతము నేనై ఉన్నాను, ఆదియు నేనే, అంతము నేనై ఉన్నాను. దుఃఖము లేదు, మరణము లేదు, దుఃఖము లేదు, మరణము లేదు, ఆనందమానందమానందమే. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. హల్లెలూయా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ఈ వీడియో చూస్తున్న మీ అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.